Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
Let's begin the show.
ఈ రోజు అంశం చాలా ఆనందించదగ్గ విషయం. ఇప్పటికే ప్రజలు ఈ విషయంపై హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక విషయానికి వస్తే, రానున్న పుష్కరాల్లో యాత్రికులకు వినూత్నంగా స్వాగతం పలకాలి. ఎలా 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 బుర్రలు బద్దలు కట్టుకుంటున్న మన అధికారులకు ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది. ఏంటంటే, సాధారణంగా మన ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు మన ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాం. కాస్త పెర్ఫ్యూమ్ లాంటిది, అంటే ముఖ్య అతిథులు వస్తున్నప్పుడు మంచి వాసన కోసం అన్ని ఏర్పాటు చేస్తాం. కానీ భిన్నంగా ఉండాలి, గుర్తుండిపోవాలి. ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అద్భుతమైన ఆలోచన వచ్చింది. అది ఎలా అంటే, వాళ్లకు ఎక్కడా లేని విధంగా నగరంలో ఎక్కడ పడితే అక్కడ చెత్తను గుట్టలుగా అలా వదిలేస్తే చాలా వెరైటీగా ఉంటుంది.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
విపరీతమైన దుర్గంధం వస్తుంది. మరి చెప్పుకోవాలిగా ఏం చేసినా. ఇక చెత్త మాత్రమే ఉంచేస్తే బాగోదు అని చెప్పేసి పందులను కూడా విరిగా పెంచాలి. కావాలంటే మీరే చూడండి, పందులు ఎక్కడికక్కడ ఇలాగా నగరంలో అంతా కూడా ఏదో ఒక రాజమండ్రి మోరంపూడి వందడుగుల రోడ్లో ఉన్న పందుల్ని చెత్తని చూపిస్తాను అనుకోకుండా, నగరంలో మీరు ఎక్కడైనా సుమారుగా ప్రతి వార్డులోనూ కూడా చెత్త గుట్టలు గుట్టలుగా పడేసి ఉంటుంది. పందులు విరిగా తిరుగుతూ ఉంటాయి.
ఇన్ని కోట్ల ప్రజాధనంతో నిర్మించాం, శుభ్రంగా ఉంచాలి అన్న జ్ఞానం లేదు.
టైంకి తినడం, అరిగేదాకా తిరగటం.
మొన్ననే పుష్కర్ ఘాట్లో ఒక పక్క పూజలు, పక్కనే పందులు మీకు చూపించాం. ఇలా చాలా వినూత్నంగా, ఎందుకంటే మామూలుగా అయితే బాగోదు, కానీ ఒక దుర్గంధంతో, చెత్త గుట్టలతోటి, పందులతోటి, కుక్కలతోటి ఇక ఎలా అంటే అలా మళ్ళీ వచ్చే పుష్కరాల వరకు అరే రాజమండ్రిలో మాత్రమే ఇంత చెత్త చూడగలం, ఇన్ని పందులను చూడగలం, ఇంత విపరీతంగా ఎక్కడ విరిగా పెరిగిన కుక్కలను చూడగలం, అధికారుల నిర్లక్ష్యం చూడగలం
సార్ మీరు మరీ ఎక్కువ పొడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా
అని యాత్రికులకు గుర్తుండిపోయేలా ఏర్పాట్లు చేస్తున్న మన అధికారులకు అతి త్వరలోనే ఆస్కార్ను మించిన అవార్డు.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అంటే అది నటనకిస్తారు. ఇదేంటంటే వీళ్ళు నిద్రపోతున్నారు కదా అని ప్రజలు అంటున్నారు. అయితే ఈ అనే ప్రజలకి కొంచెమైనా జ్ఞానం అనేది ఉండాలి, తప్పుగా అనుకోకండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నడి రోడ్డు మీద రోడ్డు మధ్యలో గుట్టలు గుట్టలుగా చెత్త తీసుకొచ్చి పాడేస్తే అధికారులు మాత్రం ఏం చేస్తారు?
ఆ మాత్రం కామన్ సెన్స్ మనకు లేదా? మన ఇంట్లో అయితే ఇలాగే వేసుకుంటామా? మన సొమ్ముతో నిర్మించిన రోడ్డేగా అంటున్నారు ఇంకో వర్గం ప్రజలు. మరి ఏది ఏమైనప్పటికీ నగరాన్ని చెత్తతో నింపేసి స్వాగతం పలుకుదామనుకుంటున్న అధికారుల లేదా బాధ్యత లేని ప్రజల నిర్లక్ష్యాన్ని ఎంతైనా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఇలా కూడా ఆలోచిస్తారా ఇంత అసహ్యంగా అని అందరి అభిప్రాయం.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.